ఒక్క కేసును ఛేదించడానికి కొన్నిసార్లు పోలీసులు నిద్రలేని రాత్రులు కూడా గడపాల్సి వస్తుంది. కేసుల పరిష్కారానికి చిన్న క్లూ కూడా లేనప్పుడు ఆ పోలీసులు నెలల తరబడి కష్టపడతారు. ఎందుకంటే ఒకసారి నిందితుడు తెలివిగా హత్య చేశానని దొరకకుండా తిరిగాడంటే ఖచ్చితంగా మరో నేరం చేస్తాడు. ఆ మరో నేరం జరగకుండా వీలైనంత తొందరగా నేరస్తుడిని అరెస్టు చేసి జైల్లో వేస్తారు పోలీసులు. నేరం చేస్తే తప్పించుకోలేరు అనేది సమాజానికి ఎప్పటికప్పుడు పోలీసులు రుజువు చేస్తూ సేఫ్గా ఉంచడం వాళ్ళ ఫస్ట్ డ్యూటీ. అయితే చిన్న క్లూ కూడా లేని ఇలాంటి కేసే లక్నో పోలీసులకు ఎదురైంది. ఆ కేసు కోసం 8 లక్షల ఫోన్ కాల్స్ డేటాను అలాగే 700 మంది డ్రైవర్లను ఫిల్టర్ చేసిన పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. మరి ఒక్క క్లూ కూడా ఇవ్వని ఆ హంతకుడిని ఎలా పట్టుకున్నారనేది చూద్దాం. జూన్ 22, 2018న లక్నో ఐఐఎం రోడ్లోని మదియాం ప్రాంతంలోకి ఉదయాన్నే రాజ్ నీత్ సింగ్ అనే వ్యక్తి ఆ ప్రాంతం నుంచి వెళుతూ ఉన్నాడు. అది రైల్వే స్టేషన్కు కొద్ది దూరంలో ఉన్న ప్రాంతం. మనుషులు అక్కడ పెద్దగా తిరగరు. రక్తపు మడుగులో ఒక 20 ఏళ్ల అమ్మాయి పడి ఉండడం చూసి రాజ్నీత్ సింగ్ భయపడ్డాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు కూడా వెంటనే క్రైమ్ సీన్కు చేరుకున్నారు. అయితే అంతకు ముందు రోజే నా కూతురు కనిపించడం లేదని ఒక తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అతను ఇచ్చిన ఫోటో ఆధారాలతో చనిపోయింది సంస్కృతి రాయ్ అతని కూతురే అని గుర్తించారు పోలీసులు. కానీ ఆమెను హత్య చేసిందెవరు, వారిని ఎలా పట్టుకోవాలనేది పోలీసులకు మిస్టరీగా మారింది. ఆమె కాల్ డేటా ప్రకారం ఎవ్వరూ కూడా అనుమానితులు లేరు. లవ్ స్టోరీస్ అంతకన్నా లేవు. పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్ చదువుతున్న సంస్కృతి తన స్వస్థలమైన బాలియాకు వెళ్లడానికి జూన్ 21న ఉదయం 8:27 ఇంటి నుంచి బయలుదేరింది. ఆమె స్నేహితురాలికి కూడా తాను రైల్వే స్టేషన్కు వస్తున్నానని చెప్పింది. కానీ ఆమె ఫ్రెండ్ స్టేషన్కు చేరుకున్న సంస్కృతి రాయ్ రాలేదు. దీంతో చాలాసేపు వెయిట్ చేసి ఫోన్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంటనే తమ కామన్ ఫ్రెండ్కు ఫోన్ చేసి సంస్కృతి ఫోన్ కలవడం లేదు, నాకు భయంగా ఉందని చెప్పింది. వెంటనే ఆమె ఫ్రెండ్ సంస్కృతి తండ్రికి ఫోన్ చేయడంతో వెంటనే లక్నో వచ్చి అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అప్పటికే సాయంత్రం నాటికి సంస్కృతి మిస్సింగ్ కేసు మీడియాలో కూడా ప్రముఖంగా టెలికాస్ట్ అయింది. ఇప్పుడు శవమై సంస్కృతి కనిపించడంతో అంతా షాక్ అయ్యారు. పోలీసులకు క్రైమ్ సీన్లో రెండే రెండు ఆధారాలు కనిపించాయి. ఒకటి ఫోర్ వీలర్లో తీసుకొచ్చినట్టు గుర్తులు కనిపించాయి. రెండవది బాధితురాలిని 25 మీటర్లు లాక్కొచ్చారు. ఆ తర్వాత పక్కనే ఉన్న చిన్న రైలింగ్ లాంటి ఇనుప కడ్డీకి తలను బాదారు. దాని దగ్గర రక్తం చింది ఉంది. ఇంతకు మించి పోలీసులకు చిన్న క్లూ కూడా దొరకలేదు. ఆమె నివసించే ఇందిరానగర్లో ప్రతి ఇల్లును జల్లెడ పట్టి ఆమె గురించి తెలిస్తే సమాచారం ఇవ్వాలని పోలీసులు తిరిగారు. ఫలితం లేకపోవడంతో కేసులో పురోగతి లేకుండా పోయింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరప్రదేశ్ ప్రజలు నిందితుడిని పట్టుకోవాలని నిరసనలు చేపట్టడం మొదలుపెట్టారు. ఒక స్టూడెంట్ ఉదయం పూట బయటకు వెళితే హత్యకు గురైన పోలీసులు నిందితుడిని పట్టుకోలేకపోయారని తీవ్ర విమర్శలు చేశారు. దీంతో ఈ కేసు పోలీసులకు సవాల్గా మారింది. ఎస్ఎస్పీ అభిషేక్ సింగ్ ఆధ్వర్యంలో 10 టీములను ఏర్పాటు చేశారు ఉన్నతాధికారులు. సీసీ కెమెరాల్లో కూడా ఎక్కడా సంస్కృతి కనిపించలేదు. దీంతో 4 వీలర్, 3 వీలర్ డ్రైవర్స్ ను మొదట ప్రతి ఒక్కరి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలనుకున్నారు. ఆ రోజు ఎక్కడ ఉన్నారో ప్రతి ఒక్కరి డేటాను తయారు చేసుకోవాలని రంగంలోకి దిగారు పోలీసులు. లక్నోలో మొత్తం 364 మంది ఓలా క్యాబ్ డ్రైవర్లను పరీక్షించారు. అంతేకాదు, సిటీలోని 400 ఆటో రిక్షాలు నడిపే వారంతా కూడా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయాలని, అందరికీ గుర్తింపు కార్డులు ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో డ్రైవర్లంతా అంటే ఓలా క్యాబ్ డ్రైవర్లు 364 మంది, ఇటు ఆటో నడిపేవారు 400 మంది, దాదాపుగా 750 మందికి పైగా డ్రైవర్లను పోలీస్ స్టేషన్కు పిలిపించారు. డ్రైవర్లంతా కూడా పోలీస్ స్టేషన్ల ముందు నిలబడి తమ ఐడెంటిటీ కార్డులను తీసుకున్నారు. క్రిమినల్ కేసులు ఉన్న వారికి మాత్రం ఐడి కార్డు మీద సి అని రాసిచ్చారు. ఇక మరోవైపు హత్య జరిగిన ప్రాంతంలో 4 సెల్ ఫోన్ నెట్వర్క్లు 3 రోజుల కాల్ డేటాను పరీక్షించేందుకు రంగంలోకి దిగింది పోలీసుల టీం. దీంతో మొత్తం 8 లక్షల ఫోన్లు ఆ రోజు కాల్స్ లేదా మెసేజ్లు చేసినట్లు గుర్తించారు. అంటే ఆ 4 టవర్ల నుండి అన్నింటినీ కూలంకషంగా పరిశీలించారు. అయితే 18 మంది ఆటో డ్రైవర్ల మీద రౌడీ షీట్ ఉండడమే కాదు, అందులో 6 జైలుకు కూడా వెళ్ళొచ్చినట్లు గుర్తించారు. ఇక ఓలా క్యాబ్ డ్రైవర్లలో 55 మందికి నేర చరిత్ర ఉంది. ముందు వీళ్లందరినీ ఒక్కొక్కరుగా ఎంక్వైరీ చేస్తూ విచారణను కూలంకషంగా చేశారు పోలీసులు. అయితే ఆ సమయంలో అంటే నేరం జరిగిన రోజు ఎక్కడున్నారనే దానిపై అందరూ కూడా టాలీ అయ్యారు, ఒకే ఒక వ్యక్తి తప్ప. ఆ ఒక్క వ్యక్తి గురించి ఓలా కంపెనీ దగ్గర డేటా లేదు. ఆ రోజు లీవ్లో ఉన్నాడు అతను. వెంటనే అతని ఫోన్లోని లొకేషన్ను గుర్తించగా సంస్కృతి చనిపోయిన రోజు ఇందిరానగర్, ఐఐఎం రోడ్ రైల్వే స్టేషన్లలో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. అతని పేరు రాజేష్. అతనికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. కానీ అతని లాస్ట్ లొకేషన్ పంజాబ్ అని చూపిస్తుంది. అప్పుడప్పుడు ఫోన్ను ఆన్ చేస్తూ ఉన్నాడు. దీంతో పంజాబ్ వెళ్లిన లక్నో పోలీసులు స్థానిక పోలీసుల సాయంతో నిందితుడిని వ్యూహాత్మకంగా పట్టేసుకున్నారు. బస్టాండ్లో తచ్చాడుతూ కనిపిస్తూ ఉన్నాడు. వెంటనే అదుపులోకి తీసుకున్నారు. నీ పేరేంటి అనగా రాజేష్ అని చెప్పేశాడు. ఇక అదే రోజు మరో నిందితుడు లంబు అనే నిందితుడిని అరెస్టు చేశారు. ఇక సరాసరిన అక్కడ అతన్ని పట్టుకోగానే డైరెక్ట్గా రాజేష్ ఇంటికి వెళ్లిపోయారు పోలీసులు. తనిఖీ చేయగా సంస్కృతి బ్యాగ్తో పాటు ఆమె ఫోన్ కూడా లభించింది. కానీ దానిని బ్యాటరీ తీసేసి సిమ్ను నలిపేసి దాచిపెట్టేశాడు రాజేష్. ఇక రాజేష్తో పాటు మరో ఇద్దరు కూడా పోలీసులకు చిక్కారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఎప్పటికీ పోలీసులకు దొరకకుండా తిరుగుతూనే ఉన్నాడు. సరే, ఇదంతా బాగానే ఉంది, అసలు హత్య ఎలా చేశారు అనే దానిపై మొత్తం చిట్టా విప్పారు దుర్మార్గులు. ఇందిరానగర్ నుంచి వ్యాన్ను రైల్వే స్టేషన్కు తీసుకెళ్తున్నట్టుగా బస్టాప్లో పెట్టారు. అంతేకాదు, ప్యాసింజర్ల మాదిరిగానే ముగ్గురు వ్యక్తులు లోపల కూర్చున్నారు. రాజేష్ ఫ్రెండ్ లంబు వ్యాన్ను డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. రాజేష్ మరో ఇద్దరు నిందితులు ఎవరి ఫోన్లలో వాళ్ళు చూసుకుంటూ లోపల కూర్చున్నారు. ఇక టైం బాగాక కరెక్ట్గా అప్పుడే సంస్కృతి రాయ్ అక్కడికి చేరుకుంది. రైల్వే స్టేషన్కు వెళుతుందా అని అడిగి సంస్కృతి ఆ వ్యాన్లో కూర్చుంది. వాస్తవానికి అది రెగ్యులర్ ప్యాసింజర్ వ్యాన్ అనుకుందామే, ఏమాత్రం అనుమానించలేదు. ఆమె అలా కూర్చోగానే డోర్లు వేసి గొంతులో కర్చీఫ్ పెట్టేశారు.
ఆమె దగ్గరున్న 2500 రూపాయలు, మెడలో గొలుసు, బంగారు ఉంగరంతో సహా ఆమె ఫోన్, బ్యాగు లాగేసుకున్నారు. ఐఐఎం రోడ్లోని నిర్మానుష్య ప్రాంతంలోకి తీసుకెళ్లారు. వాహనంలో నుంచి సంస్కృతిని కిందకు లాగి అక్కడున్న రైలింగ్కు బలంగా తలను 4 సార్లు బాదారు దుర్మార్గులు. ఆమె తలకు తీవ్ర గాయం కావడంతో రక్తస్రావం జరిగింది. వాస్తవానికి ఆమె చనిపోక ముందే నిందితులు తలను బాది తొందరలో దోచుకుని వెళ్లిపోయారు. కనీసం 5 గంటల తర్వాతైనా సంస్కృతిని అక్కడ ఎవరైనా చూసినా ఆమె బ్రతికేదేమో. మరుసటి రోజు తెల్లవారుజాము వరకు అటువైపు ఎవ్వరూ వెళ్లలేదు. దీంతో ఆమె రక్తపు మడుగులో పడి ఉండి చనిపోయిందని పోలీసులు గుర్తించారు. వారి ఉద్దేశం రేప్ చేయడం కాదు, హత్య చేసి దోచుకోవాలనుకున్నారని పోలీసులు తేల్చారు. అయితే నిందితులను పట్టుకునేందుకు 8 లక్షల ఫోన్ కాల్ డేటాను, 700 మంది ఓలా ఆటో డ్రైవర్లను క్షుణ్ణంగా ఫిల్టర్ చేసిన పోలీసులు నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నారు. 100 మంది పోలీసులు కష్టపడి 25 రోజుల్లో ఈ కేసును ఛేదించి నిందితుడిని పట్టుకున్నారు. ఎస్ఎస్పీ అభిషేక్ సింగ్ కృషిని ఉన్నతాధికారులే కాదు ప్రజలు కూడా ప్రశంసించారు. ఆ కేసు జరిగినప్పటి నుంచి ప్రతి డ్రైవర్కు గుర్తింపు కార్డుంది. డ్రైవర్ పేర్లు, కేసుల చరిత్రతో సహా డేటాను స్టోర్ చేశారు పోలీసులు. మరోసారి వాళ్లు నేరం చేసినా సులభంగా పట్టుకునేందుకు సిస్టమ్ను కూడా ఏర్పాటు చేసి వార్నింగ్ ఇచ్చినట్లయింది. మరి ఇలాంటి నీచులని ఎలాగ శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.